ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విభజిత చిత్తూరు జిల్లాలో తొలిసారిగా ఈ నెల తొమ్మిదవ తేదీన పర్యటించనున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత అటవీ, శాస్త్ర సాంకేతిక, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, పర్యావరణ పరిరక్షణ శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో రాష్ట్రంలో తీవ్రంగా ఉన్న ఏనుగుల సమస్య పరిష్కార మార్గం కనుగొనే ప్రయత్నంలో భాగంగా కర్ణాటక ప్రభుత్వంతో చర్చించి సుశిక్షిత ఏనుగులను రప్పించే ప్రయత్నం చేసి సఫలీకృతులయ్యారు. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు కుమ్కి ఏనుగులు అన్న పదాన్ని పరిచయం చేసిన కొణిదెల పవన్ కళ్యాణ్ వాటిని రాష్ట్రానికి తెప్పించి Palamaner సమీపంలోని సంరక్షణా కేంద్రంలో ఉంచి సంరక్షిస్తున్నారు. దీంతో పాటు గజదాడులను కట్టడి చేయడానికి ఆర్టిఫిషియల్ టెక్నాలజీని ఉపయోగించి అడవుల్లోని ఏనుగులు జనావాసాలు, పంట పొలాలపై రాకుండా కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తూ మంచి ఫలితాలను సాధిస్తున్నారు. ఈ ప్రయత్నాలు సత్ఫలితాలనిచ్చే అవకాశం మెండుగా ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కుమ్కి ఏనుగుల సంరక్షణ కేంద్రాన్ని పరిశీలించడానికి, గజ బాధితులతో చర్చించడం, అటవీ శాఖలో జరుగుతున్న కార్యక్రమాలను సమీక్షించనుండ సమీక్షించడానికి ఈ నెల తొమ్మిదవ తేదీన రానున్నారు. తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి దాదాపు మూడు గంటల పాటు ఇక్కడ ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. పవన్ కళ్యాణ్ తిరుపతి నుండి హెలికాప్టర్లో Palamaner సమీపంలోని పెంగరగుంట వద్దకు చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గాన ముసలమడుగు సమీపంలోని ఏనుగుల సంరక్షణ కేంద్రానికి చేరుకుని పలు కార్యక్రమాల్లో పాల్గొని మధ్యాహ్నం రెండున్నర గంటలకు హెలికాప్టర్లో తిరిగి తిరుపతికి తిరుగు ప్రయాణం కానున్నారు. దీనికి సంబంధించి జరుగుతున్న ఏర్పాట్లను రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ పరిశీలించారు. స్థానిక అటవీ శాఖ అధికారులు జరుగుతున్న ఏర్పాట్లను ఆయనకు వివరించి పవన్ కళ్యాణ్ స్థానికంగా నిర్వహించాల్సిన కార్యక్రమాల గురించి హరిప్రసాద్కు వివరించారు. హరిప్రసాద్తో పాటు స్థానికంగా గల పలువురు టీడీపీ, జనసేన నాయకులు ఈ ఏనుగుల సంరక్షణ కేంద్రాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న ఏర్పాట్ల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. స్థానిక బలిజ అభ్యుదయ సేవా సంఘం ప్రతినిధులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ కాపునాడు ప్రతినిధులు హరిప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. కాగా అత్యంత జనాదరణ కలిగిన నాయకుల్లో ఒకరైన పవన్ కళ్యాణ్ ఆరేళ్ల విరామం తర్వాత అధికారిక హోదాలో తొలిసారిగా Palamaner కు రానున్న నేపథ్యంలో ఆయన్ను చూసేందుకు జిల్లా వ్యాప్తంగా గల అభిమానులు, మద్దతుదారులతో పాటు సమీప కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుండి కూడా పెద్ద సంఖ్యలో అభిమానులు విచ్చేసే అవకాశం ఉన్నందున దానికి తగ్గట్లుగా తగిన విధంగా పటిష్ట చర్యలు అధికారులు చేపట్టనున్నారు.
కొంచెం వీడియో తీస్తావా? అట్లా కొంచెం అట్లా అట్లా అట్లా.
హరీష్ ఈడ్రా. దూరం దూరంగా ఉండు. అట్లా అట్లా పోద్ది పాడిపో. కొంచెం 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 మీరు దూరంగా.
శబరిమల వచ్చినాం, హెలికాప్టర్.
తర్వాత మనం ఇప్పుడు ఇది తెలుగులో రాస్తాం, ఇంగ్లీష్ వస్తుంది. ఇప్పుడు రాత్రి బ్యూటిఫుల్ లేఅవుట్ గ్రౌండ్ వచ్చేస్తుంది, అంటే మొత్తం టోటల్ లేఅవుట్ వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు సార్ వచ్చి ఇక్కడ దిగుతాడు. దిగినట్టు ఒక ఎలిఫెంట్ ఒక ఎలిఫెంట్ పెడతారు సార్కి మాలేస్తారు. వేసిన తర్వాత మనం స్ట్రైట్గా అతనికి ఎన్క్లోజర్కి వెళ్తాం.
మీటింగ్ మీటింగ్ ఏది?
మీటింగ్ అంటే పెద్దగా ఏం లేదు,
ఏముండదు, మీటింగ్ ఉండదు, జస్ట్ ఊరికే ర- రచ్చబండ ఇక్కడ పెట్టారా? రచ్చబండ
ఇనాగ్రేషన్ చేసుకుని
మూడు రోజులకే పచ్చి మామూలు టైంలో పిల్లలు పిలుచుకుని రావాలి సార్.
అది అది అక్కడ సార్, అది అక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ గ్రీన్ రూమ్ సార్, అంటే సార్ జస్ట్ ఇండివిజువల్గా వచ్చేది కొంచెం మొహం కడుక్కోవడానికి గ్రీన్ రూమ్, ఒక నాలుగు సోఫా సెట్, ఇండివిజువల్గా one or two members.
అందుకే
ఉమ్.
పవర్ కావాలని
ఉమ్.
వ్యాన్ పెట్టుకొని.
తప్పదాం పద మనకేమో.